జయ అచల సద్గురు ప్రభు మహారాజ్. మన భారతీయ సంస్కృతిలో అనేకమైనటువంటి సిద్ధాంతాలు ఆవిష్కృతమయ్యాయి. అయితే ఒక్కొక్క సిద్ధాంతానికి ఒక్కొక్క కర్త ఉన్నారు. ఆ సిద్ధాంతాన్ని రూపకల్పన చేసినటువంటి కర్త ఆయా కాలాలకు అనుగుణంగా ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆయా కాలాల్లో ఉన్నటువంటి వాళ్ళు తరించాలంటే ఎలాంటి జ్ఞానం కావాలో గుర్తించి అలాంటి జ్ఞానాన్ని అందించారు. ఒక కాలంలో నిర్ణయించబడినటువంటి జ్ఞానం మరొక కాలంలో ఉపకరిస్తుంది అనేటువంటి నిర్ణయం ఏమీ లేదు. కాలానుగుణంగా మార్పులు వస్తాయి. అలాగే సిద్ధాంతాల్లో కూడా కొన్ని కొన్ని సిద్ధాంతాల్లో కూడా మార్పులు తీసుకురావాలి. మార్పులు తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఆ సిద్ధాంతంలో చెప్పబడినటువంటి జ్ఞానం నలుగురికి చేరువవుతుంది. ఒకటి, ఏ సిద్ధాంతమైనా చెప్పేటువంటి సందర్భంలో ఆ సిద్ధాంతం యొక్క అవసరం సమాజానికి ఎంత ఉంది, ఆ సమాజంలో వాళ్ళకి ఆ సిద్ధాంతం ఎలా ఉపయోగపడుతుందో చెప్పగలగాలి. ఇప్పుడు ఒక సిద్ధాంతం ఉందనుకోండి, ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు ఉన్నారనుకోండి, శ్రీకృష్ణ పరమాత్మని నమ్ముకుంటే భక్తితో ఆరాధిస్తే వాళ్ళకి ఏం మేలు కలుగుద్దో వాళ్ళు చెప్పగలుగుతున్నారు. అది ఎందుకు చేయాలో వాళ్ళు చెప్తున్నారు. అలాగే మతం చాలా మతాల వాళ్ళు అలా చెప్తున్నారు. అలాగే మనం మన అచలం చెప్పామనుకోండి, అచల సిద్ధాంతం అనేటువంటిది ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో మనం చెప్పగలగాలి. చెప్పగలిగినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారు. కానీ అచలం మీకు ఉపయోగపడేది కాదు, దానం చేస్తే ఉపయోగపడేది కాదు, ధర్మం చేస్తే ఉపయోగపడేది కాదు, భక్తి వద్దు, కర్మ వద్దు, జ్ఞానం వద్దు, ఏమొద్దు, విగ్రహం వద్దు, పూజ వద్దు, జపం వద్దు, తపం వద్దు, ఏమొద్దంటే ఎవరు వస్తారు అంటే వాళ్ళకి ఇది ఉపయోగపడదని చెప్తున్నాం ఇండైరెక్ట్గా. అసలు అద్వైతంలోనే చెప్తారు, జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞోదానం తదైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అని చెప్పారు. గురుగీతలోనే చెప్పారు, గురుతత్వాన్ని అర్థం చేసుకోవాలంటేనే జపము, తపము, తీర్థాటనము, యజ్ఞము ఇవన్నీ అవసరం లేదన్నారు. జపస్తపోవ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవచ, దానము ధర్మం ఇవి కూడా అవసరం లేదన్నారు. అయితే ఒకవేళ చేస్తే తత్వాన్ని తెలుసుకొని చెయ్యి. మనం ఏదైనా చేస్తే అది ఎందుకు చేస్తున్నాము, దానికి సంబంధించినటువంటి ఒక అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకొని అది చేస్తే ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. ఇప్పుడు మనం ఏదైనా చెప్పేప్పుడు అది ఎందుకు చేయాలో చెప్పాలి మనం. అది చేస్తే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందో చెప్పాలి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టమన్నారు అనుకోండి, కొబ్బరికాయ ఎందుకు కొట్టాలో చెప్పాలా. అగరబత్తీలు వెలిగేమంటే అగరబత్తీలు ఎందుకు వెలిగేయాలో చెప్పాలా. దీపం వెలిగేయాలంటే దీపం ఎందుకు వెలిగేయాలో చెప్పాలా. బొట్టు పెట్టుకోవాలంటే బొట్టు ఎందుకు పెట్టుకోవాలో చెప్పుకోవాలా. కుంకుమ ఎందుకు పెట్టుకోవాలా, విభూతి ఎందుకు పెట్టుకోవాలా, నైవేద్యాలు ఎందుకు సమర్పించాలి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామో మనం చెప్పి వాళ్ళతో చేయించాలి. అలాగే ఒక సిద్ధాంతాన్ని చెప్పినప్పుడు ఆ సిద్ధాంతం ఈ సమాజానికి ఎలా ఉపయోగపడుతుందో మనం చెప్పినప్పుడు ఈ సమాజంలో ఉన్న వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని గురించి ఆలోచిస్తారు.
ఇది మీకు ఉపయోగపడేటువంటిది కాదు, ఇది ఎంతో అర్హులైనటువంటి వాళ్ళకే ఉపయోగపడుతుంది, ఇది సామాన్యులకు ఉపయోగపడేటువంటిది కాదు, దీంట్లో నిష్ణాతులు కావాలి, సాధన సంపత్తి గల వాళ్ళకే ఇది ఉపయోగపడుతుంది అంటే మరి ఇప్పుడు అందరూ సాధన సంపత్తి గల వాళ్ళే ఉన్నారా? ఇప్పుడు అచల సభ అని పెట్టాం, అచల ఆశ్రమం అని వారు నిర్మించారు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అచలే ఉన్నారా? వస్తా వస్తా మన పక్కింటి వాళ్ళని కూడా తీసుకొని వస్తాం. మా గురువుగారి ఆశ్రమంలో ఆ వార్షికోత్సవం జరుగుతుంది రమ్మని తెలిసిన వాళ్ళందరినీ పిలుచుకొని వస్తాం. ఇప్పుడు ఆ తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు ఇందులో. మరి ఆ తెలిసిన వాళ్ళకి ఈ అచలం అర్థమైద్దా? వాళ్ళకి హెడేక్ లాగా ఉంటుంది. అంటే ఒక సామాన్యుడికి కూడా ఇది ఎలా ఉపయోగపడుతుందా? ఇది ఈ అచలం అనేటువంటిది సామాన్యుడికి కూడా ఉపయోగపడుతుందా? ఒక భక్తుడికి ఉపయోగపడుతుందా? ఒక కర్మానుష్ఠానంలో ఉన్నవాడికి ఉపయోగపడుతుందా? ఒక జ్ఞానం తెలుసుకున్నటువంటి వాడికి ఉపయోగపడుతుందా? వాళ్ళకి ఎవరికి ఉపయోగపడదా? ఇది ఎవరికి మాత్రమే ఉపయోగపడుతుంది? నాకే కాదు, ఈ సమాజంలో ఎంతోమంది అనుభవం ఉన్నటువంటి పెద్దలు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏ సిద్ధాంతమైనా కానీ సమాజానికి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే అది వృద్ధిలోకి వస్తుంది. సమాజానికి దూరంగా ఉన్నటువంటి సిద్ధాంతం ఏది కూడా రాణించదు, రాను రాను కనుమరుగైపోయింది ఏ సిద్ధాంతమైనా సరే. ఇప్పుడు పూర్వకాలం ఎన్నో మతాలు ఉండేవి, అప్పటి కాలంలో ఉన్న మతాలు ఇప్పుడు కనిపించట్లేదు, ఎప్పుడో కనుమరుగైపోయింది. ఎందుకంటే అది సమాజానికి దగ్గరగా ఉండాలా, అది ఆచరించడానికి యోగ్యంగా ఉండాలా, అది అందరికీ ఉపయోగపడేట్లుగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆచరణ కూడా ఉండాలి. కేవలం థియరీ పార్ట్ తెలుసుకుంటే సరిపోదు, థియరీ పార్ట్ తెలుసుకుంటే సరిపోదు. ఇప్పుడు పుస్తకంలో ఉంది, బట్టి బట్టి ఒప్పచెప్పాను అనుకోండి, ఏం ఉపయోగం? బట్టి బట్టి నేను ఒప్పచెప్తే ఏం ఉపయోగం? ఇప్పుడు నేను 2 కందార్థాలు నేర్చుకొని, 2 పద్యాలు నేర్చుకొని, 2 శ్లోకాలు నేర్చుకొని, అనంతోపనిషత్తులోదో సర్వసారోపనిషత్తులోదో దీక్షితంలోదో నేర్చుకొని ఒప్పచెప్పాను అనుకోండి, ఏం ఉపయోగం? నేర్చుకొని ఒప్పచెప్పడం వల్ల ఉపయోగం లేదు, ఆచరించినప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది. మరి ఆచరించేది ఆచరించింది ఎలా తెలుస్తుంది? నేను ఆచరించేది ఆచరించింది ఎవరికి తెలుస్తుంది అంటే అందరికీ తెలియచ్చు, తెలియకపోవచ్చు. నాకు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఏ గురువుకు దగ్గరగా ఉండేటువంటి ఆ శిష్యులందరికీ కూడా ఆ గురువు ఎలా ఆచరిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి అనుయాయులందరూ ఎలా ఆచరిస్తున్నారు అనేటువంటిది ఆ సాంప్రదాయంలో లేదా ఆ గురువుని అనుసరించేటువంటి వాళ్ళందరికీ తెలుస్తుంది. ఎవరు ఆచరిస్తారో వారు మాత్రమే లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇది శిష్యులకు చెప్పేదే? ఇది కేవలం శిష్యులకు మాత్రమే చెప్పేదా? వేదాంతం శిష్యులకా గురువులకు కూడా వర్తించిద్దా?
నేను కూడా ఆచరించాలా వద్దా? నాకు అవసరం లేదా? వినేవాళ్ళకి చెప్తే సరిపోయిద్దా? అర్థమైందమ్మా? కేవలం వినేవాళ్ళకు చెప్తే కాదు, వినేవాళ్లకు చెప్తే కాదు, చెప్పేవాడు కూడా ఆచరించి చెప్తే వాళ్ళ హృదయంలోకి వెళ్తుంది. ఆచరించి చెప్పబడినటువంటి వాక్యం హృదయంలోకి ప్రవేశిస్తుంది. మరి
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.